హాయ్ అండి, అందరికీ నమస్కారం. నైట్ టైం వచ్చేసి క్వార్టర్ టు లెవెన్ అవుతుంది. డిన్నర్ అయితే చేసాము. మా నాన్న బనానా తీసుకురావడానికి టెన్ ఫిఫ్టీన్కి అట్లా బయటకు వెళ్ళారనమాట. అయితే ఇంకా వెళ్ళి వచ్చిన తర్వాత ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారు. అదేంటంటే రేపు మార్నింగ్ ఫంక్షన్ ఉందని చెప్పారనమాట. కాకపోతే ఏంటంటే లోకల్లో కాదు, ఇంకా ఊరు వెళ్ళాలి, ఇంక కంపల్సరీ వెళ్ళాలి అంటే ఇంకా నేను అప్పటికప్పుడు అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుందనేసి ఒక మాట అయితే వెళ్ళనని చెప్పాను. తర్వాత మళ్ళీ కొంచెం ఆలోచించి సరే ఇంకా కంపల్సరీ అయితే వెళ్తానని చెప్పాను. కంపల్సరీ అని చెప్పాడు. ఇంకా వెళ్ళాలి అంటే బట్టలు సర్దుకోవాలి కదా. బట్టలు అంటే ఏం లేదండి, వెళ్ళేటప్పుడే మంచి శారీ కట్టుకొని వెళ్తాను. నెక్స్ట్ ఏంటంటే ఒక నైటీ ఉండాలి, ఇంకా పెట్టికోటు, ఇంకా మా చిన్నుకైతే ఒక నైట్ డ్రెస్ పెట్టుకుందాం అనేసి బ్యాగ్ అయితే తీసాను. బ్యాగ్లో కూడా పెట్టేసాను అనమాట. అయితే మొన్న ఫిబ్రవరిలో రవ్వ వడియాలు పెట్టాను కదా, అది ఇంకా అక్క వాళ్ళకి ఇచ్చేద్దామనేసి అది కూడా ప్యాక్ చేసాను అనమాట. కవర్లో పెడితే విరిగిపోతాయి అనేసి నా దగ్గర ఒక టిన్ ఉంటే ఆ టిన్లో పోసి ఇంకా బ్యాగ్లో పెట్టేశాను. మా చిన్నునేమో ఇంకొంచెం ఆలోచించాడు, అంటే మమ్మీ లీవ్ పెట్టలేదు కదా ఎట్లా అంటే సరే వాట్సాప్ మెసేజ్ చేయమని చెప్పాను. ఇంకా వాట్సాప్ మెసేజ్ అయితే చేశారు. ఇది నెక్స్ట్ డే రోజు మార్నింగ్ ఇంకా ఊరు వెళ్ళాలి కదా, ఫైవ్ థర్టీకే లేచాను. ఎందుకంటే ఎయిట్ కల్లా వెళ్ళిపోవాలనేసి ఫైవ్ థర్టీకే నిద్ర లేచాను. ఇంకా నైట్ ఏమో లేట్ నైట్ అయింది పడుకునేసరికి, ఇంకా మార్నింగే లేవాల్సి వచ్చింది. ఇంకొంచెం అయినా నాకు అలవాటే లేండి. నెక్స్ట్ ఇంకా ఆ రోజైతే టిఫిన్ ఏం చేయలేదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకొని వస్తాను, ఇంకా మళ్ళీ హడావుడి అవుద్ది ఏమొద్దులే తీసుకొని వస్తా అని చెప్పారనమాట. మా నాన్న సిక్స్ థర్టీకి అట్లా బయటకు వెళ్ళి ఇంకా టిఫిన్లు అయితే తీసుకొచ్చారు. ఒక ప్లేట్ ఏమో దోశ, ఒక ప్లేట్ ఏమో పూరి, ఒక ప్లేట్ ఏమో ఇడ్లీ, ఇంకో ప్లేటు వడ తీసుకొచ్చారనమాట. ఉన్నదే ముగ్గురం నాలుగెందుకు తీసుకొచ్చామని అడిగాను. అంటే కొంచెం ఎక్కువ తింటారేమని తీసుకొచ్చానని చెప్పాడు. ఇంకా మే నేను మా చిన్నునేమో టిఫిన్ అయితే స్టార్ట్ చేసాం. మా నాన్న స్నానం చేసి ఇంకా తను మెడిటేషన్ చేస్తారు కదా, మెడిటేషన్ చేసిన తర్వాతనే ఇంకా టిఫిన్ చేస్తారనమాట. మార్నింగ్ బ్రష్ చేయగానే పాలు తాగేస్తాం అందరం. ఇంకా తనైతే మె పాలు తాగిన తర్వాత స్నానం చేసి వచ్చి మెడిటేషన్ చేసిన తర్వాతనే టిఫిన్ చేస్తారనమాట. డైలీ అంతే. ఇంకా మేమేమో తనేమో స్నానం చేసి మెడిటేషన్ చేస్తున్నారు, మే నేనేమో ఇంకా టిఫిన్ అయితే స్టార్ట్ చేసాము. అసలు టిఫిన్ అయితే నేను మామూలుగా ఊరు వెళ్ళేటప్పుడైనా సరే టిఫిన్ ఇంట్లోనే రెడీ చేస్తాను. అయితే అంతకుముందు రోజు ఏంటంటే నేను నెక్స్ట్ డే రోజు చపాతీ చేద్దాం అనుకున్నాను అనమాట. అందుకే పప్పు కూడా ఏమి నానబెట్టలేదు. ఇంకా సడన్గా ఈ గుడ్ న్యూస్ వచ్చిందనమాట, ఏదో ఊరు వెళ్ళాల్సి వచ్చింది, ఇంకా ఫంక్షన్ అనుకో ఫంక్షన్కి వెళ్ళాలి, ఇంకా అందుకని బయట నుంచి తెప్పించాను. ఇంకా ఉప్మా అంటే తినబుద్ధి కాదు, అయినా మేము ఉప్మా అయితే అసలు ప్రిఫర్ చేయమన్నమాట ఇంట్లో.
ఇంకా టిఫిన్ అయితే చేసాము. నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఇల్లు అంతా ఊడవాలి. ఇల్లు నెక్స్ట్ బయట బాల్కనీ ఉంటుంది కదా, నాలుగు వైపులా స్టెప్స్ అన్నీ కూడా ఊడ్చేయాలి. టిఫిన్ చేసిన తర్వాత వర్క్ చేద్దామనేసి ఆగానమాట. ఇంకా మా చిన్నునేమో ఇంకా కబుర్లు చెప్తా ఉన్నాడు అనమాట. ఎక్కడికి మమ్మీ అంత అర్జెంటుగా ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందని చెప్ అడుగుతున్నాడు నన్ను. అంటే ఇట్లా ఫంక్షన్, ఉప్పలమ్మ ఫంక్షన్ ఉంది, ఉప్పలమ్మ ఫంక్షన్కి కంపల్సరీ వెళ్ళాలని చెప్పానమాట. ఇంకా తినడం అయిన తర్వాత ఇంకా ఏంటంటే మా నాన్న ఇంకా అంటే నాలుగు నాలుగు టిఫిన్లు తీసుకొచ్చారు కదా, ఎక్కువనే తినేసేయండి, మీరు వెళ్ళేసరికి ఇంకా బాగా లేట్ అయిపోద్ది, లంచ్ టైం కూడా దాటుతుంది, అందుట్లో లాంగ్ జర్నీ అనమాట, మేము దూరంలో ఉన్నాం కదా, అందుకే నాలుగు తీసుకొచ్చాను, మీరు తిన్నంత తినేసేయండి, కావాలంటే నేను బయట తింటానని చెప్పారనమాట. నేను ఒక ప్లేట్ ఇడ్లీ తినేసరికి నాకు సరిపోద్దండి, ఇంకెక్కువ తినలేను, ఇడ్లీనే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను అనమాట. ఇంకా మా చిన్నుని అడిగితే మా చిన్ను కూడా వద్దన్నాడు అనమాట. తనేమో దోశ తింటున్నాడు. పూరి ఉంది, వడ ఉంది మమ్మీ, అదొకటి అదొకటి వేసుకోమని చెప్పాను, కానీ వద్దు మమ్మీ నాకు హెవీగా అయింది, ఇంకొక ప్లేటే చా సరిపోద్దని చెప్పాడు. ఇంకా తనైతే ఇబ్బంది పెట్టలేదులేండి, ఎందుకంటే సరిపడా తింటేనే హెల్త్కి కూడా మంచిది కదా. ఇంకా నేను నాయనైతే నాకు ఫోన్లు వస్తాయన్నమాట. అక్కకి మెసేజ్ పెట్టాను మార్నింగు, మార్నింగ్ మెసేజ్ పెడితే రిప్లై ఇవ్వలేదన్నమాట. ఆ తర్వాత నేను కాల్ చేశాను, కాల్ చేసిన తర్వాత కూడా తను రిప్లై ఇవ్వలేదు. ఎన్నిసార్లు కాల్ చేశాను, తను కూడా వస్తుందేమో అనేసి కాల్ అని మెసేజ్ పెట్టాను. అయితే రెండు కూడా చూసుకోలేదు, నాకు కాల్ బ్యాక్ చేయలేదు, మళ్ళీ రిప్లై కూడా ఇవ్వలేదన్నమాట. ఇంకా సరే తను ఎక్కడుందో ఏమో అనుకొని ఇంకా తొందరగా రెడీ అవ్వాలనేసి ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ అయితే చేసి ఇంకా అన్నీ సర్దేసి డస్ట్బిన్లు అయితే పెట్టాను. ఇంకా పాలు తాగిన గిన్నెలు గ్లాసులు అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా షింక్లో వేసాను. కొంచెం counter top gas stove clean చేసి వెళ్దామనేసి వర్క్ అయితే స్టార్ట్ చేశాను. నేను తినేసి ఇంకంతా డస్ట్బిన్లో పెట్టేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ రైస్ అయితే కడిగి పెట్టాను మార్నింగ్ లేవగానే. మా నాన్నకి ఇంకా బాక్స్ కట్టాలి కదా, తను ఊరికి రావడ రావట్లేదు, డ్యూటీకి వెళ్తాడనమాట. కర్రీ ఏమొద్దులే ఇంకా రైస్ ఒకటి వండేసి బాక్స్లో పెట్టేసి అన్నారనమాట. అందుకే మార్నింగ్ లేవగానే రైస్ కడిగేసి నానబెట్టాను. కొంచెం నానితే రైస్ త్వరగా కుక్ అవుతుంది కదా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ టైం వచ్చేసి టెన్ టు సెవెన్ అయింది. ఇంకా టెన్ టు సెవెన్ కల్లా ఇల్లు ఊడ్చేసాను, బయట వరండా అంతా ఊడ్చేసాను అనమాట, బాల్కనీ. అయితే మాప్ అయితే పెట్టలేదండి, ఇంకా వెళ్ళేటప్పుడు హడావుడి అవుతుందనేసి మాప్ అయితే పెట్టలేదు. టెన్ టు సెవెన్ కల్లా నేను స్నానం చేసి వచ్చి దీపం కూడా పెట్టాను అనమాట. అయితే చెట్టుకు పూలు ఉన్నాయి బాగానే, ఆ పూలు ఉంటే ఆ పూలు కోసుకొచ్చి ఇంకా ఫోటోల దగ్గర పెట్టేసి దీపం పెట్టేసి నైవేద్యంగా బెల్లం ముక్క పెట్టేసి అనమాట. పెట్టేసి ఇంకా నేను రెడీ కూడా అయ్యాను. సెవెన్ థర్టీ కల్లా రెడీ అవ్వడం అయిపోయిందండి. మా చిన్ను కూడా స్నానం చేశాడు. ఇంకా తన బాత్రూంలో తను కూడా డ్రెస్సు వేసుకొని ఇంకా రెడీ అయిపోయాడు అనమాట. ఎయిట్ కల్లా ఇంట్లోంచి బయలుదేరిపోయాం. ఇంకా మా నాన్న లోకల్ బస్ స్టాప్ దగ్గర బస్ ఎక్కించేసి మళ్ళీ తను ఇంటికి రిటర్న్ అయ్యాడనమాట. మళ్ళీ తను డ్యూటీకి వెళ్ళాలి కదా. ఇంకా కరెక్ట్గా ఎయిట్ థర్టీ అయితే మా బస్ జర్నీ స్టార్ట్ అయింది. ఇంకా అక్కడ నుంచి లోకల్ బస్ స్టాండ్ నుంచి ఎంజీబీఎస్కి వచ్చామన్నమాట. ఎంజీబీఎస్లో మళ్ళీ బస్ ఎక్కాము ఊరు వెళ్ళడా ఊరు వెళ్ళడానికి. ఆ ఊరు వెళ్ళాలంటే రెండు బస్సులు మారాలి ఖచ్చితంగా. ఇంకా మా ఊరికి దగ్గరలో ఉన్న ఇది పాలేరు రిజర్వాయర్ చాలా బాగుంటుందండి వ్యూ. ఇది టూరిస్ట్ ప్లేస్ కూడా, ఎక్కడి నుంచో కూడా దీన్ని చూడడానికి వస్తుంటారు. ఇంకా దీంట్లో బోటింగ్ కూడా ఉంటుందన్నమాట. స్పెషల్ ఇంకా స్పెషల్గా చెప్పాలంటే సమ్మర్లో టూరిస్టులు బాగా వస్తారండి. ఇక్కడ వ్యూ కూడా చాలా బాగుంటుంది. ఇంకా దీని స్పెషల్ ఏంటంటే ఇక్కడ సీ ఫుడ్ బాగా దొరుకుతుందన్నమాట. ఫ్రెష్ సీ ఫుడ్ అయితే బాగా దొరుకుతుంది. అప్పటికప్పుడు చేపలు పట్టడం, రొయ్యలు పట్టడం అవి చేస్తారు కదా, అప్పటికప్పుడు ఫ్రెష్గా అమ్ముతారండి. ఎంత ఫ్రెష్గా ఉంటాయంటే అంత ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఇంకా బోటింగ్ ప్లే బోటింగ్ కూడా ఉంటుంది ఇక్కడ. ఈవినింగ్ టైంలో బోటింగ్ చేస్తే మాత్రం ఫుల్ ఎంజాయ్గా ఉంటుంది. నేను చేశాను. ఇంకా నెక్స్ట్ మా ఊరు రీచ్ అయిన తర్వాత అక్కడ బస్ దిగి వెంటనే మళ్ళీ ఆటో మాట్లాడుకొని డైరెక్ట్గా ఇంటి వరకే మాట్లాడుకున్నానండి ఆటో. ఇదే అనమాట మా పుట్టిల్లు. పుట్టింటికైతే వచ్చేసాను. కొద్దిగా వీడియో షూట్ చేద్దామని చేశాను. ఇంకా నెక్స్ట్ ఈరోజు ఫంక్షన్ చెప్పాను కదా, ఆ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉప్పలమ్మ వేడుక. అయితే అమ్మ వాళ్ళు మూడు సంవత్సరాలకు కానీ ఐదు సంవత్సరాలకు కానీ ఉప్పలమ్మ వేడుక అయితే జరుపుకుంటారు. ఇంకా రాగానే కాళ్ళకు నీళ్ళు ఇస్తే కడుక్కున్నాం నేను మా చిన్ను. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఉప్పలమ్మకి దండం పెట్టుకోవాలి కదా. ఇంకా ఉప్పలమ్మకి పువ్వులు, పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, కళ్ళు ఇంకా ఆరబోస్తారనమాట. కళ్ళు కూడా ఆరబోసి దండం పెట్టుకోవాలి. ఇంకా మా చిన్ను అవన్నీ కూడా చేస్తున్నాడు. అయితే మా చిన్ను అయితే కొబ్బరికాయ కొట్టలేడు కాబట్టి తనైతే కొబ్బరికాయ కొట్టలేదు. ఇంకా నెక్స్ట్ నేను కూడా పూలు, పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు కళ్ళు ఆరబోసి దండం పెట్టుకున్నాను. ఇంకా ఇదే అనమాట ఉప్పలమ్మకి. ఇక్కడ ఏటపోతుకు వస్తారు కదా, ఆ ఆకులో ఉంది ఏటపోతు రక్తం అనమాట. ఇంకా ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో జరుపుకున్నటువంటి ఉప్పలమ్మ వేడుక. ఇక్కడ దండం పెట్టుకొని ఇంకా లంచ్ చేయడానికి పైకి వెళ్ళనమాట. అమ్మ వాళ్ళది జీ ప్లస్ వన్. ఇంకా పైన టెంట్ వేసి భోజనాలు పెట్టారు. ఇంకా కింద రోడ్డు మీద ఎందుకు మళ్ళీ అంటే రోడ్ బ్లాక్ చేస్తే మళ్ళీ వచ్చిపోయే వాళ్ళకి ఇబ్బంది కదా అనేసి పైన డాబా మీద టెంట్ వేసి ఒక సైడ్కి భోజనాలు కూడా అక్కడే వండారు. వండిన తర్వాత ఇంకా అవన్నీ సర్దేసి అక్కడే టెంట్ వేసి చైర్లు వేసి అక్కడ భోజనాలు పెట్టారనమాట. మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ చుట్టాలందరూ కూడా వెళ్ళిపోయారండి. లాస్ట్ నేనే వెళ్ళడము, ఇంకా భోజనం చేయ కూడా నేనే అనమాట లాస్ట్. ఇంకా వెళ్ళగానే ఇంకా బయట టెంట్ వేసినా కూడా వడగాలి వస్తుంది కదా, ఇంకా లోపలికి వెళ్ళి తినమని చెప్పారనమాట. ఇంకా లోపల హాల్లో అయితే ఏసీ ఆన్ చేశారు. హాయిగా ఉంది. ఎండలో జర్నీ చేశాం కదా, అసలు ఏసీలో కూర్చుంటే ప్రాణం ఎటో వెళ్ళిపోయిందండి.
ఎయిట్ థర్టీ నుంచి త్రీ థర్టీ వరకు మా జర్నీ అనమాట. ఊరు వెళ్ళాలంటే నైన్ అవర్స్ ఖచ్చితంగా, ఇంకా అంతకుమించి ఎక్కువ అవుతుంది కానీ టైము తక్కువైతే కాదు. ఇంకా రాగానే అక్కడ దండం పెట్టుకొని ఇంకా పైకి వచ్చేసి ఇంకా లంచ్ లంచ్ అయితే స్టార్ట్ చేసాం. మా లంచ్ ఎప్పుడైందంటే ఫోర్కి స్టార్ట్ చేసాం అనమాట. బాగా ఆకలేసింది బస్సులోనే, ఏమైనా కొనుక్కొని తిందామంటే మా చిన్ను ఏమి కూడా వద్దంటాడు అవుట్ సైడ్ ఫుడ్. ఇంకా తన వల్ల నేను కూడా తినలేకపోయాను అనమాట. ఇంకా ఒకసారే లంచ్ అయితే చేయలేము కదా, అంత ఆకలిగా ఉన్నప్పుడు తినాలన్నా తొందరగా తినలేము అనమాట. ఇంకా ఇక్కడ అమ్మ వాళ్ళ అక్క చెల్లె పిల్లలందరం కూడా మాట్లాడుకుంటున్నాం. అంటే వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోగా ఉన్న వాళ్ళు అనమాట. ఇంకా వాళ్ళు ఇంకా మాట్లాడుకుంటూ నేనైతే లంచ్ చేస్తున్నాను. చిన్నప్పటి జ్ఞాపకాలు, అంటే మన పిల్లలు ఎట్లా ఆడుకున్నారు, ఏమేమి అల్లరి చేశారు అవన్నీ చెప్పుకుంటూ ఉంటాం కదా. ఇంకా అవన్నీ మా పదే పదే గుర్తు చేసుకుంటూ నవ్వుకుంటూ మాట్లాడుతున్నాం అనమాట. ఇంకా ఇక్కడ మా చిన్ను హాయ్ చెప్తున్నాడు. ఇక్కడ మా చిన్ను స్పెషల్ ఏంటో తెలుసా, వాడు నాన్ వెజ్ తిన్నాడు కదా ఈరోజు. నాన్ వెజ్ అక్కడ ఉప్పలమ్మ దగ్గర నాన్ వెజ్ పెడతారు కదా, ఏటపోతు కోస్తారు కదా, మటన్ వేసుకొని తిన్నాడనమాట. అదే వండరు నాకు. మరి ఇక అమ్మవారే అట్లా తినాలని చేసిందో ఏమో, నేను షాక్ అయ్యాను. తిన్నాడు, కొంచెం అయితే వేసుకుని అయితే తిన్నాడు. ఎలా ఉందని అడిగితే బాగుంది మమ్మీ అన్నాడు. కాకపోతే వంటలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి, పర్ఫెక్ట్ వంటలు అనమాట. బాగా చేపించారు వంట వాళ్ళని పెట్టి, మస్తు చేశారు. ఇంకా నా నాన్ వెజ్ అయితే ఏటపోతు మాంసం అనమాట. నెక్స్ట్ ఇక్కడ వెజిటేరియన్ అయితే ఇంకా సేమియా కేసరి పెట్టారు, బెండకాయ ఫ్రై, ఆకుకూరలో ఏదో పప్పు వేశారు, గోంగూర పచ్చడి, ఆలూ ఫ్రై, పెరుగు, సాంబారు. చాలా బాగున్నాయి అనమాట టేస్టీగా. వం వంటలు అయితే అసలు సూపర్ అండి. ఉన్న వాళ్ళు కూడా వంటలు బాగా చేయించారని చెప్పారు. చాలా బాగున్నాయి వంటలు అయితే. ఇంకా ఇక్కడ కొద్దిసేపు వచ్చిన చుట్టాలైతే రిలాక్స్ అయ్యారు. ఇంకా అదే విషయాలు మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇక్కడ ఉప్పలమ్మ స్పెషల్ ఏంటంటే, ఉప్పలమ్మకి పెట్టుకున్నప్పుడు ఉప్పలమ్మకి సంబంధించిన ఫుడ్ ఏదైనా సరే బయటికి పంపించరండి. కొబ్బరి చిప్పలు కానీ ఆహార పానీయాలు కానీ ఏవి కూడా బయటికి పెట్టి ఇవ్వరనమాట. అక్కడికే వచ్చి భోజనం చేయాలి. ఇంకా మిగిలిన ఏమైనా ఆహార పదార్థాలు కానీ పానీయాలు కానీ ఏమన్నా ఉంటే ఉప్పలమ్మ ముందు గుంట తీస్తాము, ఆ గుంటలో మాత్రమే వెయ్యాలి, ఎక్కడ కూడా పారేయకూడదు అనమాట. ఇంకా అది ఉప్పలమ్మ పండగ ప్రత్యేకత అనమాట, స్పెషల్ అనమాట. ఎక్కడ వేరే వాళ్ళకి బయటికి పెట్టి ఇవ్వరు, ప్లస్ ఎక్కువైనా కూడా ఇంకా పారబోయరు అనమాట. అక్కడ గుంట తవ్వుతారు కదా, ఆ గుంటలోనే వేసి మూడో రోజేమో అట్లా కప్పేస్తారనమాట. అంటే మొదటి రోజు మామూలుగా కప్పేస్తారు, మూడో రోజు అయితే మళ్ళీ ఇంకా నీట్గా కప్పేసి ఇంకా ఫ్లోరింగ్ ఫ్లోరింగ్ చేస్తారు కదా, అట్లా చేసుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చాం కదా, ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది జర్నీ అవన్నీ చెప్పుకుంటూ ఉన్నాం అనమాట. అంటే మార్నింగ్ ఎయిట్ థర్టీ స్టార్ట్ అయింది, ఇక్కడికి వచ్చేసరికి త్రీ థర్టీ అయింది. ఇంకా అదే చెప్తున్నాను. ఇంకా మీ వారు రాలేదా అదే అని అడుగుతున్నారు. ఇంకా రాలేదు, తనకి ఆఫీస్ ఉంది, తనకి బాక్స్ కట్టేసి వచ్చాను.
బస్సు అయితే ఎయిట్ థర్టీకి ఎక్కని చెప్పాను. మా అమ్మ ఇంకా చాలా ఓపిక అని చెప్పారనమాట. మరి పిలిచినప్పుడు వెళ్ళాలి, బయట వాళ్ళు కాదు కదా, అమ్మ వాళ్ళ ఇంటికి కాబట్టి అన్నిట్లో ఉప్పలమ్మ వేడుక జరుపుకున్నప్పుడు కంపల్సరీ ఆ ఇంటి ఆడబిడ్డలు అయితే ఉండాలి. అందుకనే నేను అక్క అయితే వచ్చాము. అక్క ఏమో హైదరాబాద్లో ఉంటుంది, ఇంకా దానైతే తొందరగా రావచ్చు. నేనైతే హైదరాబాద్ బార్డర్ అవుట్కట్స్, నాకు అక్కకి ఒక two and half three hours distance ఉంటుంది అనమాట. కాకపోతే నాకు ఇంకా లాంగ్ జర్నీ, అక్క వాళ్ళదైతే దగ్గర అనమాట. అందుకే అక్క అంతటా అక్క వెళ్ళిపోయింది. మార్నింగ్ అంటే లేవగానే నేను మెసేజ్ ఇచ్చాను, నెక్స్ట్ కాల్ కూడా చేశాను, కానీ తను రిప్లై ఇవ్వలేదు. అంటే ఇంకా తను వెళ్ళాలనే ఆరాటంలో ఉండిందేమో అనుకున్నాను. ఇంకా నేను బస్సులో ఉన్నప్పుడు కాల్ చేసిందనమాట, ఎక్కడ ఉన్నావు ఏంటని అడిగితే అప్పుడు చెప్పానమాట. ఇంకా నేను ఇప్పుడే బస్ జర్నీ స్టార్ట్ చేశాను అంటే ఆల్రెడీ తను సగం దూరం వెళ్ళిపోయిందంట అక్క, ఇంకా తొందరగా వెళ్తుంది కదా, ఇంకా నాదే లేట్ కదా. సరే నేను వచ్చేసరికి త్రీ థర్టీ ఫోర్ అవుతుందని చెప్పాను. సరే అక్కడ కలుసుకుందామని చెప్పేసి ఇంకా ఫోన్ పెట్టేసింది అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. నా వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడ లంచ్ చేసేటప్పుడు నేను నాకు సెల్ఫీ స్టిక్ లేదు, విరిగిపోయింది. ఇంకా హ్యాండ్తోనే నేను వీడియో షూట్ చేసేసరికి చాలా ఇబ్బంది అనిపించింది అనమాట. ఇంకా ట్రైపాడ్ అయితే తీసుకురాలేదు, ఎందుకంటే వెంటనే రిటర్న్ అవ్వాలి, ఇంకా అందుకని ట్రైపాడ్ తీసుకురాలేదు. ఇక్కడ అక్కని వీడియో షూట్ చేయమని చెప్పాను అనమాట. ఈమె మా పెద్ద అక్క, అన్న తర్వాత ఈ అక్క అనమాట. లాస్ట్ నేను లంచ్ చేసిన తర్వాత ఇంకా నేనే వీడియో షూట్ చేశాను. నెక్స్ట్ మా చిన్ను ఇంకా నాన్ వెజ్ కదా, కొంచెం తినలేకపోయాడు అనమాట, అంటే లేట్ అవుతుంది కదా. ఇంకా అక్కడి నుంచి అమ్మ వాళ్ళ చెల్లెలు చెల్లెలు కొడుకు ఇన్వైట్ చేశారు, ఎప్పుడు రావు, వచ్చిన వెంటనే వెళ్ళిపోతావు, ఒక్కరోజు కూడా ఉండవు అని రిక్వెస్ట్ చేస్తే ఇంకా వచ్చాయన్నమాట. అమ్మ వాళ్ళ చిన్న చెల్లెలు వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇంకా ఈవినింగ్ రాగానే ముందు ఫేస్ వాష్ అయితే చేసుకున్నాను అనమాట. జిడ్డు జిడ్డుగా ఉంటే ఫేస్ వాష్ చేసుకున్నాను, ఎంత హాయిగా అనిపించిందో. ఇంకా నైటు ఎయిట్ అట్లా అయింది టైము. వాళ్ళ మనవడు బాగా అల్లరి చేస్తున్నాడు. బయట అంటే తిప్పాలంట, ఇట్లా సైకిల్ ఉంటుంది కదా, సైకిల్ అంటే తొట్టి సైకిల్ ఉంటుంది కదా, అందులో కూర్చోబెట్టి నైట్ ఒక వన్ అవర్ అట్లా తిప్పాలంట. ఇంకా సరే మేము కూడా వాకింగ్ చేసినట్టు ఉంటుంది అనేసి తనతో పాటు మేము కూడా వెళ్ళాము. ఇంకా చిన్నమ్మ వాళ్ళ మనవ మనవడు ఎంత క్యూట్గా ఉంటుందో, వాడి అల్లరి కూడా అంతే క్యూట్గా ఉంటుంది. ఎత్తుకుంటే రాడు, పట్టుకుంటే వాడు జారిపోతాడు అనమాట. అంత క్యూట్ అల్లరి అనమాట వాడు. వాడితో అయితే మస్తు ఎంటర్టైన్మెంట్ అయింది మాకు. అత్త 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 అని అంటాడు, బాగా అందరినీ కూడా అంటాడు అనమాట. ఇంకా నేను మా చిన్న ఇది మార్నింగ్ అంటే ఇంటికి హైదరాబాదు రిటర్న్ అవ్వాలన్నమాట. ఇంకా ఆ రోజు టిఫిన్ చేసాము, రెడీ అయ్యాము.